హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Prashanti cooking and health అండి. నేను ప్రశాంతిని. ఈరోజు వీడియోలో ఇడ్లీ బియ్యంతో మెత్తటి ఇడ్లీలు చూపిస్తానండి. ఎంతో రుచిగా ఉన్నాయి ఇడ్లీలు. తినని పిల్లలకు కానీ ఇలా చేసి పెడితే బాగా రుచిగా తినేస్తారు, అంత బాగున్నాయండి. వీడియోలోకి వెళ్ళే ముందుగా ఫస్ట్ టైం కొత్త వాళ్ళ వీడియో చూస్తుంటే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ మా ఛానల్ని. మరి వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఒక గిన్నె తీసుకోండి. గిన్నెలోకి కొలతకి ఏదైనా ఒక గ్లాస్ తీసుకోండి. ఈ గ్లాస్తో 2 గ్లాసులు ఇడ్లీ బియ్యం వేసుకోండి. ఎక్కడైనా దొరుకుతున్నాయండి ఇడ్లీ బియ్యం, సూపర్ మార్కెట్లో, కిరాణా కొట్లో ఎక్కడైనా ఉంటాయి. ఇవి 2 గ్లాసులు తీసుకున్నాను. అదే గ్లాస్తో ఒక గ్లాసు మినపప్పు వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ మెంతులు వేసుకోండి. నీళ్ళు పోసేసి శుభ్రంగా 2 సార్లు కడిగేసుకోండి. ఇలా అంతా బాగా కడిగేసుకొని నీళ్ళన్నీ వంచేసేయండి. చూడండి, నీళ్ళు వంచేసాను. ఇప్పుడు మళ్ళీ పైకల్లా నీళ్ళు పోసేసేయండి. ఇలా నీళ్ళు పోసుకొని పైన ప్లేట్ పెట్టేసి ఒక 4-5 గంటల సేపు నాననివ్వండి. మరొక గిన్నె తీసుకొని మనం ఇడ్లీ బియ్యం తీసుకున్న గ్లాస్తోనే పావు గ్లాస్ అండి మందపాటి అటుకులు వేసుకొని శుభ్రంగా కడిగేసుకొని నీళ్ళు పోసి ఒక 10-20 నిమిషాల సేపు నానబెట్టుకోండి. చూడండి, ఇవన్నీ నానిపోయాయి. ఇప్పుడు మీరు మిక్సీ అయినా పట్టుకోండి, లేదంటే గ్రైండ్లో అయినా రుబ్బుకోండి. అలాగే పిండి మిల్లుకైనా ఇచ్చి పంపించండి. ఇడ్లీ బియ్యం ఇడ్లీకి అని చెప్తే వాళ్ళు కాస్త రవ్వ పట్టిస్తారండి. అలాగే మీరు ఇంట్లో మిక్సీ పట్టుకుంటే కొంచెం చల్లగా ఉండే నీళ్ళు పోసుకోండి. ఈ మిక్సీ పట్టేటప్పుడు పిండి మరీ వేడి అవ్వకుండా ఉంటుంది. అలాగే ఇడ్లీలు కానీ బాగా సాఫ్ట్గా వస్తాయండి. అన్నీ వేసేసాను గిన్నెలో. ఈ గిన్నెలో కానీ ఒక అర గ్లాస్ నుంచి ముప్పావు గ్లాస్ వరకు చల్లగా ఉండే నీళ్ళు పోయండి. మనం అక్కడ పిండి మిల్లులో పట్టుకున్నా కానీ పిండి గట్టిగా రాకుండా బాగా వస్తుంది. చూడండి, పట్టించుకోవచ్చానండి. కొంచెం పట్టుకొని చూస్తే బాగా రవ్వ తెలుస్తుంది, రవ్వగా ఉంది. ఇప్పుడు ఒకసారి అంతా బాగా కలుపుకొని మీకు ఎంత అవసరమో ఇడ్లీకి అంత పిండి తీసి పెట్టుకోండి.
చూడండి, నేను తీసి పెట్టుకున్నాను. ఇలా ప్లేట్ పెట్టేసి రాత్రి అంతా పులవనివ్వండి పిండిని. మిగిలిన పిండి ఉంది కదా, ఇది ఒక 4 గంటల సేపు బయట ఉండిచ్చి ఆ తర్వాత మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. బయటే కానీ ఉండిస్తే బాగా పులిసిపోతుందండి. అటుకులు వేస్తున్నాం కాబట్టి ఇంకా త్వరగా పులిసిపోతుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకొని మీరు టిఫిన్ ఎప్పుడు చేసుకోవాలనుకుంటారో అప్పుడు 10-20 నిమిషాల ముందు తీసి పెట్టుకొని కూలింగ్ తగ్గాక అప్పుడు మీరు ఇడ్లీ పెట్టుకోవచ్చండి. చూడండి, ఈ నైట్ అంతా ఉండిచ్చాం కదా, పిండి ఎంత బాగా పులిసిందో. ఇప్పుడు ఇదంతా ఒకసారి గరిటతో బాగా కలిపేసుకోండి. ఎక్కడ ఉండలేం లేకుండా పిండి కలుపుకొని ఇప్పుడు కొంచెం మీ రుచికి తగినట్టు సాల్ట్ వేసుకోండి. కొంచెం వాటర్ వేసుకోండి. సాల్ట్ బాగా కలసద్ది పిండిలో. అదిగా పిండి కానీ మరీ గట్టిగా లేకుండా ఉంటుంది. సాల్ట్ బాగా కలిసే విధంగా ఇప్పుడు ఒకసారి అంతా బాగా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకొని ఇప్పుడు ఇడ్లీ పాత్ర తీసుకోండి. ఇడ్లీ పాత్రలో గ్లాస్ నీళ్ళు పోసుకొని పైన మూత పెట్టేసి స్టవ్ వెలిగించుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని నీళ్లు మరగనివ్వండి. ఇడ్లీ ప్లేట్ తీసుకొని ఇడ్లీ ప్లేట్లో కొంచెం ఆయిల్ రుద్దేసుకోండి. మీరు ఎన్ని ప్లేట్లు కావాలో అన్ని ప్లేట్లకి ఇలాగా కొంచెం రుద్దేసుకోండి. చూడండి, ఇలా రుద్దేసుకొని 2 ప్లేట్లు కండి నేను ఇడ్లీ పెట్టుకుంటున్నాను. 2 ప్లేట్లకి ఆయిల్ రుద్దుకున్నాను. ఇప్పుడు పిండి ఒకసారి మళ్ళీ ఇలా గంటితో కలుపుకొని పిండి పెట్టేసుకోండి గరిటెతో. మరి పైకల్లా పెట్టకుండా పిండిని కొంచెం తగ్గించి పెట్టుకోండి. మళ్ళీ ఇడ్లీ ఉడికిన తర్వాత పైకల్లా వస్తాయి కాబట్టి కొంచెం తగ్గించి పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకోండి. చూడండి, 2 ప్లేట్లు పెట్టేశాను. నీళ్ళు కానీ మరుగుతున్నాయి చూడండి స్టవ్ మీద. ఇప్పుడు ఈ ప్లేట్లు పెట్టేసుకోండి. ఇడ్లీ ప్లేట్కి ఉండే రంధ్రాలు ఒకే సైడ్ ఉండే విధంగా ప్లేట్లు పెట్టుకోవాలండి. ఇలా పెట్టేసుకొని పైన మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఓ 15 నిమిషాల సేపు ఉడికించుకోండి. చూడండి, 15 నిమిషాల తర్వాత ఒకసారి మీరు టచ్ చేసి చూడండి. కొంచెం తడి చేసుకొని మన వేలికి ఏం అంటుకోకుండా వస్తే బాగా ఉడికిపోయినట్టేనండి. కొంచెం చల్లారిన తర్వాత ఇలా ప్లేట్లో తీసేసుకున్నాను. చూడండి, తుంచుతున్నా కానీ ఎంత మెత్తగా ఉన్నాయో అండి. ఒకసారి మీరు ఇడ్లీ బియ్యంతో ఇలా చేసి చూడండి, మీకు కానీ చాలా బాగా నచ్చుతాయి. మీకు నచ్చిన చట్నీలతో, సాంబార్తో దేనితో తినొచ్చండి. దేంతో తిన్నా కానీ బాగా రుచిగా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలాగొచ్చాయో కామెంట్ బాక్స్లో తెలియజేయండి.
ఇటువంటి వీడియోస్ మరిన్ని చూడాలి అంటే మా ఛానల్ని Pls subscribe చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ మా ఛానల్ని. Thank you for watching అండి.